పదిహేను లోక్సభ స్థానాలు గెలవడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రచారంలో జోరు కొనసాగిస్తోంది. నియోజకవర్గాల్లో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలు దిశానిర్దేశం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఆరు గ్యారంటీల అమలును వివరిస్తూ అభ్యర్థులు ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
సార్వత్రిక సమరంలో అత్యధిక లోక్సభ ఎంపీలు గెలుచుకునే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ సభలు, సమావేశాలు నిర్వహిస్తోంది. పెద్దపల్లి జిల్లా మంథనిలో ఓ హోటల్లో టిఫిన్ చేసిన మంత్రి శ్రీధర్ బాబు స్థానికులతో మాట్లాడారు. అనంతరం పెద్దపల్లిలో పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మంత్రి కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకొస్తే పాంచ్ న్యాయలో భాగంగా స్వామినాథన్ సిఫార్సులు అమలు చేస్తామని తెలిపారు. మోదీ సర్కార్ పదేళ్లలో రైతులకు చేసిందేవీ లేదని విమర్శించారు.
బీజేపీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఢిల్లీలో రైతులు దీక్ష చేస్తే డెబ్బై రెండు మంది చనిపోయినారు. రైతు సోదరులు డెబ్బై రెండు మంది చనిపోయినా వారు తీసుకొచ్చిన చట్టాలను వెనుకకు తీసుకుపోమని ఉక్కు పాదంతో రైతులందరికీ సంబంధించిన దీక్షను ఏ విధంగానైనా తొక్కి పెడతామని ఆలోచన చేస్తే రైతుల శక్తి ముందర ఆగలేక రైతుల మీద తీసుకున్న ఆ కఠినమైన చట్టాలను వాపసు తీసుకున్నారు. మళ్ళొకసారి అదే విధమైన ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు పంజాబ్ లో బీజేపీ నాయకులను, కార్యకర్తలని ఊర్లలోకి రానేస్తారు. రైతులకు సంబంధించిన వ్యతిరేక చట్టాలు తీసుకొస్తున్న తరుణంలో మిత్రులారా, మీరందరూ ఆలోచన చేయండి. రైతు వ్యతిరేక ప్రభుత్వం బీజేపీ.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లిలో పార్టీ బూత్ స్థాయి కమిటీ విస్తృత స్థాయి సమావేశంలో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం పలు కాలనీల్లో రంజిత్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. మన్నెగూడలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. షాద్నగర్లో నిర్వహించిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి మహబూబ్నగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి హాజరయ్యారు. పదేళ్లు అధికారంలో ఉండి ఇచ్చిన హామీల్ని అమలు చెయ్యని భారాసకు కాంగ్రెస్ను ప్రశ్నించే నైతిక హక్కు లేదన్నారు.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మనం నిలుదీసి తీసుకురావచ్చు. మనకి ఒక సువర్ణ అవకాశము. మన జిల్లా ముద్దుబిడ్డ మన రేవంత్ రెడ్డి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నేను ఇవాళ హామీ ఇస్తున్నా, నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపిస్తే నేను శంకరన్న మేమిద్దరం కలిసి షాద్ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సాగుకి యోగ్యమైనటువంటి ప్రతి ఒక్క ఎకరాకి కృష్ణమ్మ నీళ్లు తీసుకొచ్చి షాద్ నగర్ రైతుల కాళ్ళు కడిగే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తున్నాం.
మరోవైపు కంటోన్మెంట్ ఉప ఎన్నికలో గెలుపు కోసం కూడా కాంగ్రెస్ సన్నాహాలు ప్రారంభించింది. ఇందులో భాగంగా సికింద్రాబాద్ లాల్ బజార్లో పార్టీ నూతన కార్యాలయాన్ని అభ్యర్థి శ్రీ గణేష్తో కలిసి మల్కాజ్గిరి ఎన్నికల ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు.